నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సిక్స్త్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి మహీంద్రా THAR మాన్యువల్ ట్రాన్స్మిషన్, రెండు వేల ఇరవై నాలుగు జనవరి మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై నాలుగు జూలై రిజిస్ట్రేషన్. కరెక్ట్ కస్టమర్ బండి తీసుకొని త్రీ త్రీ మంత్స్ అవుతుంది. ఐదు వేల ఐదు వందల యాభై కిలోమీటర్ మాత్రమే తిరిగిండు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ ఎలాంటి ప్రాబ్లం లేదు. ఏ పీస్ రిప్లేస్ కాలే, నీళ్ళలో మునిగిన బండి కాదు. మహీంద్రా THAR L X తా హాట్ టాప్ డీజిల్ బండి, తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఐదు వేల ఐదు వందల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. బండికి alloy wheels, A B S brake, four power front రెండు పవర్ విండోస్ వస్తాయి. రెండు డోర్ల బండి ఇది. ఇప్పుడు వచ్చింది ఫోర్ డోర్స్ కార్ వచ్చింది.
ఇంకా five door five door వచ్చి ఇంకా లాంచ్ కాలే.
ఇది two door అయింది, లాంచ్ అయింది.
రాలే అన్న బయటకు.
ఇది two door car sir, diesel బండి, లీటర్కు పదమూడు పద్నాలుగు మైలేజ్ ఇస్తుంది. మహీంద్రా THAR four by two manual ఇది. ఆ, తెలంగాణ టీఎస్ నెంబర్, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఐదు వేల ఐదు వందల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. బండికి లోన్ ఉంది, లోన్ తోటి మనకు సంబంధం లేదు. వాళ్ళు లోన్ క్లోజ్ చేసి మనకు క్లియర్ చేసి ఇస్తారు. కస్టమర్ హైదరాబాద్ నుంచి మన దగ్గర తీసుకొచ్చింది సార్. ఒకసారి బండి మొత్తం చూడరు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి, వాళ్ళకి కనుక్కోళ్ళకి కాల్ చేయండి.
నెంబర్ కూడా ఫ్యాన్సీ ఉంటుంది అన్న.
నెంబర్ ఫ్యాన్సీ నెంబరా? మహీంద్రా THAR L X sir ఇది. ఎల్ఎక్స్ ఫ్రంట్ బంపర్ నుంచి వెనక బంపర్ వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి వెనక గ్లాసుల వరకు ఎక్కడ ఏది రీప్లేస్ లేదు. కొత్త బండి మన షోరూంలో కొన్నట్టే కేవలం ఐదు వేల ఐదు వందల యాభై కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండికి ఉన్న స్టిక్కర్లు కానీ బొట్లు కానీ ఏవి కూడా పోలేదు. కస్టమర్ మన దగ్గరికి ఇప్పుడు హైదరాబాద్ నుంచి వచ్చింది సార్. ఇట్లా ఎట్లుందో అట్లనే నేను వీడియో చేస్తున్నా. నీళ్ళలో మునిగిన బండి కాదు, ఎందుకంటే ఇప్పుడు చాలా వరకు వెహికల్స్ అన్నీ ఆ, వర్షాలకు మునిగిపోయిన బండ్లు ఉన్నాయి కాబట్టి. లేలే సార్, లోన్ కూడా లేదట. మీరు లోన్ కూడా పోవచ్చు. ఇక బండికి ఇక్కడికి ఈ మూల మీద చిన్న గీత పడ్డది. ఇగో ఈ బంపర్ కూడా లోన్ కూడా లేదట సార్. మొత్తం క్యాష్ పెట్టి కొనుక్కున్నాడట సార్ కస్టమరు. ఎందుకు అమ్ముతున్నాను అడగకుర్రి, మేము ఆ ముచ్చట ఆయన అడగం. ఎందుకంటే ఎవరి పర్సనల్ అవసరాలు వాళ్ళకు ఉంటాయి. కొంతమంది ఈ బండ్లు షోకుల కొద్ది కొనుక్కుంటారు, మళ్ళీ నాలుగు రోజులు కాగానే వెనకాలకి ఎక్కుడు దిగుడు ఇబ్బంది అవుతుందని అమ్ముకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. హార్డ్ టాప్ ఇది. ఇది ఇన్బుల్ట్ షోరూమ్ నుంచి వచ్చిన మొత్తం సీ సీలింగ్ ఇదంతా షోరూమ్దే, ఆల్టరేషన్ కాదు. ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వస్తాయి. బండి six speed gear box, reverse తోటి ఏడు గేర్లు ఉంటాయి. నార్మల్ ఏసీ వస్తుంది. Bluetooth connection, music system, voice commanding, cruise control కూడా ఉంటుంది. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి. మహీంద్రా థార్ మహీంద్రా THAR L X hard top sir ఇది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బానెట్ నుంచి డిక్కీ వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే. షోరూమ్ నుంచి ఎట్లయితే బయటకు వెళ్ళిందో అట్లనే ఉంది బండి. ఏం కవర్లు కూడా ఏం తీయలేరు బండికి. ఈ బండి టెస్ట్ డ్రైవ్ చేయాల్సిన అవసరం లేదు సార్. ఇగో షోరూంలో అంటేసిన స్టిక్కర్లు కూడా అట్లనే ఉన్నాయి. ఇంకా మనం డైరెక్ట్ వచ్చి బండి చూసుకొని ఏదైనా రేట్ మాట్లాడుకొని తీసుకొని పోవడే. కస్టమర్ ధర పదిహేను లక్షలు చెప్తుండే సార్, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ లోకల్ బండి సార్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది.
ఐదు వేల ఐదు వందల ఇరవై తొమ్మిది కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్ రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి వాయిస్ కమాండింగ్, క్రూజ్ కంట్రోల్ ఉంది, steering controllers, Bluetooth connection, music system, normal A C, manual transmission, front రెండు పవర్ విండోస్ వెనకాల ఉండయి. ఓన్లీ ఫోర్ సీటర్ ఇది. వెనకాల ఇద్దరు, ముంగట ఇద్దరు కూర్చునే బండి. మహీంద్రా అండ్ మహీంద్రా కంపెనీ. ఈ గ్లాసులు కూడా ఆటో గ్లాసులు కాదు సార్, ఒత్తి పట్టుకుంటేనే మొత్తం దిగుతాయి. కొత్త బండి ఇది పదహారు లక్షల పైన ఉన్నట్టుంది. కస్టమరు పదిహేను లక్షలు చెప్తుండు సార్, బార్గెనింగ్ ఉంది. కేవలం ఐదు వేల ఐదు వందల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కోత అంటే లోన్ కూడా వస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో తయారైంది. రెండు వేల ఇరవై నాలుగు జూలైలో రిజిస్ట్రేషన్ అయింది. అయ్యో సారీ, రెండు వేల ఇరవై నాలుగు జూలైలో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై నాలుగు ముప్పై తొమ్మిది రెండు వేల ముప్పై తొమ్మిది వరకు జీవితకాలం ఉంటుంది.
ఏడో నెల
టీఎస్ బండి టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు ఒకటో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఏడో నెల registration. Mahindra Thar L X hot top diesel బండి, లీటర్కు పదమూడు పద్నాలుగు మైలేజ్ ఇస్తుంది.
లేదు, పదహారు ఇచ్చిందట అన్న. ఇప్పుడైతే పదహారు.
ఇక మనం బాగా చెప్తే తక్కువ వస్తే తిడతారు, అదే తక్కువ చెప్తే ఎక్కువ వస్తే మనకు నష్టం లేదు. అట్లా కష్టం.
మళ్ళీ లోన్ ఒక్క రూపాయి లోన్ లేదు, నెట్ క్యాష్ కట్టి తీసుకోవడం.
బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కోత అంటే లోన్ కూడా వస్తుంది. కస్టమర్ ధర పదిహేను లక్షలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నస్తే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళ కాల్ చేయరు. ఓనర్ లైన్లోకి తీసుకొని కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర ఒక ఇరవై వేలు, అతని దగ్గర ఒక ఇరవై వేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. బండి నాదిగా సార్, నా దగ్గరికి హైదరాబాద్ అమ్మకానికి వచ్చింది. కేవలం ఐదు వేల ఐదు వందల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. Mahindra Thar L X manual transmission, hot top. Okay sir, మళ్ళొకసారి అందరికి
ఇంకో ఇంకొకటి కూడా ఉందన్న, ఆ four by four by four కూడా ఉంది, ఇరవై ఎనిమిది వేలు తిరిగింది.
అది మనం ఆల్రెడీ యూట్యూబ్లో పెట్టినాం.
ఉంది, అదే చెప్పు అంటున్నాను.
ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you. Sorry, ఒక్క నిమిషం. పంజాబ్లో రెండు సేమ్ బండ్లు ఉన్నాయి సార్. ఒకటి ఫోర్ బై ఫోర్ ఆటో, ఒకటి ఫోర్ బై టూ మాన్యువల్. ఒకటి మూడు వందల యాభై కిలోమీటర్ తిరిగింది, ఒకటి నాలుగు వందలు తిరిగింది. ఆ రెండు బండ్లు కూడా ఫైనాన్స్ వాళ్ళు సీజ్ చేసిన బండ్లు. నాకు తెలిసిన విజయవాడ మిత్రుడు ఒక ఆయన కొనుక్కున్నాడు. కాకపోతే ఆయన కొనుక్కొని కూడా వన్ ఇయర్ అవుతుంది. వాళ్ళకు ఆ బ్యాంకు ప్రాసెస్ పేపర్లు అన్నీ వచ్చేసరికి టైం పట్టింది. ఇప్పుడు ఆ బండ్లు రెండు నా దగ్గరికే తీసుకొచ్చి పెడతా అన్నాడు. కానీ నేను అద్దు సార్, అక్కడనే ఉన్నాను, వాళ్ళ కస్టమర్ అడిగితే నేను మీకు అప్డేట్ ఇస్తా అని చెప్పిన. సేమ్ బ్లాక్ కలర్ బండ్లు, వాటికి సంబంధించిన ఫొటోస్ కూడా నా దగ్గర ఉన్నాయి. ఒకటి మూడు వందల యాభై తిరిగింది, ఒకటి మూడు వందల ఎనభై కిలోమీటర్ తిరిగింది. రెండు కూడా మహీంద్రా థార్లే, ఒకటి ఫోర్ బై ఫోర్, ఒకటి ఫోర్ బై టూ. కొత్త బండ్లు అవి సెవెంటీన్ ల్యాక్ చేంజ్ ఏమో ఉంటే అక్కడ మనకు ఫిఫ్టీన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్కి వస్తే అది ఫైనల్ రేటు. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే గిట్ట ఎప్పుర్రి, నేను కా నేను ఓనర్ కాన్ఫరెన్స్ కాల్ తీసుకొని మాట్లాడిస్తాను. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.
కవర్లు కూడా పోలేదు దీన్ని. నీట్గా మెయింటైన్ చేశారు, దుమ్ము లేకుండా.
సేమ్ కంపెనీ తీసుకోరు బండి. కస్టమర్ బాగుంది, ఏం కావు మనం ఎట్లా వచ్చిందో బండి.
ఇంకా బండి గురించి డీటెయిల్స్ కావాలంటే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లో ఆ నెంబర్లో కాల్ చేయండి. జై శ్రీరామ్.